Nellore నగరంలోని స్థానిక గ్లైనిగల్స్ హెల్త్ సిటీ వారి కార్యాలయం నందు ప్రముఖ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ నిపుణులు డాక్టర్ రజనీకాంత్ మాట్లాడుతూ ప్రపంచ హెపటైటిస్ డే సందర్భంగా హెపటైటిస్ వ్యాధి పట్ల అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హెపటైటిస్ అనేది ABCE అనే 4 రకాలుగా ఉంటుందని, అందులో AE అనేవి నీటి ద్వారా వ్యాప్తిస్తుందని, కలుషిత నీరు తీసుకోకుండా జాగ్రత్త పడడం వల్ల ఈ వ్యాధి బారిన పడకుండా ఉండవచ్చు అని అన్నారు. BC అనే ఈ రకం కలుషిత రక్తం ద్వారా, సెక్స్ ద్వారా ఇది వ్యాపిస్తుందని, ఇది లివర్ పై ప్రభావం చూపి లివర్ను నాశనం చేస్తుందని, కావున వ్యాక్సిన్ల ద్వారా ఈ వ్యాధి వ్యాపించకుండా తగు రక్షణ పొందవచ్చు అని అన్నారు. ప్రతి సంవత్సరం ప్రతి ఒక్కరూ హెపటైటిస్ రక్త పరీక్ష చేయించుకోవాలని తెలియజేశారు. ఈ వ్యాధి సోకిన వారు తప్పనిసరిగా పరీక్షలు చేయించుకుంటూ తగిన విధంగా మందులను వాడుకోవాలని తెలియజేశారు. కావున ప్రజలు అప్రమత్తంగా ఉండి హెపటైటిస్ వ్యాధిన పడకుండా ఉండాలని తెలియజేశారు. అదేవిధంగా డాక్టర్ రజనీకాంత్ ప్రతి నెల మొదటి గురువారం nellore నందు రోగుల కొరకు అందుబాటులో ఉంటారని, కావున ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మార్కెటింగ్ అసిస్టెంట్ మేనేజర్ హర్షవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి విలేకరులందరికీ నా ధన్యవాదాలు. ఈ మంత్ వరల్డ్ హెపటైటిస్ డే అనేది ఉంది. అందువల్ల ఈ హెపటైటిస్ వ్యాధులపై అవగాహన కల్పిద్దామని నేను ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా హెపటైటిస్ వ్యాధులు రెండు రకాల వ్యాధులు ఉంటాయి. ఇవి మెయిన్గా లివర్ని దెబ్బతీస్తాయి, డైరెక్ట్గా లివర్ని దెబ్బతీస్తాయి అన్నమాట. ఈ వ్యాధులు 4 వైరస్లు ఉంటాయన్నమాట. హెపటైటిస్ ఏ, బి, సి, ఈ. ఈ 4 రకాల వైరస్లు నేరుగా లివర్ని దెబ్బతీస్తాయి. వీటిలో రెండు రకాలుగా విభజిస్తే హెపటైటిస్ ఏ, ఈ వచ్చి నీరు ద్వారా, అంటే పరిశుభ్రమైన నీరు తాగకపోతే, అలాగే బయట ఆహారం, కలుషితమైన ఆహారం తీసుకున్నా కానీ హెపటైటిస్ ఏ, ఈ వైరస్లు నేరుగా అటాక్ అవ్వచ్చు. అంటే ఇప్పుడు చాలా దగ్గర ఇప్పుడు పానీపూరి అని అమ్ముతుంటారు. ఆ వాటిల్లో ఉండే వాటర్ కూడా ఒక్కొక్కసారి కలుషితమై ఇలాంటి హెపటైటిస్ ఏ, ఈ వ్యాధులు వస్తాయి అన్నమాట. ఈ వ్యాధులు వచ్చిన వాళ్ళు నుంచి కూడా డైరెక్ట్గా ఈ హెపటైటిస్ మనకి రావచ్చు. వాళ్ళు శుభ్రంగా వాళ్ళ చేతులు కడుక్కోకుండా ఉంటే. ఈ ఆహారం ద్వారా వ్యాప్తి చెందే వైరస్ వచ్చి హెపటైటిస్ ఏ, ఈ.
ఇలా కాకుండా హెపటైటిస్ బిసి కూడా అంటువ్యాధులే. అవి వచ్చి కలుషిత రక్తం ద్వారా, అంటే మనం ఇంజెక్షన్స్ ఎవరన్నా వేరే హెపటైటిస్ బి ఉన్న వాళ్ళ ఇంజెక్షన్ వేసుకోవడం వల్ల కానీ, డ్రగ్ ఎడిక్ట్స్ ఎక్కువగా ఈ ఇంజెక్షన్ వాడుతుంటారు, వాళ్ళకి హెపటైటిస్ బి, సి ఈ రెండు రకాల వైరస్లు వస్తాయన్నమాట. అలాగే అన్ప్రొటెక్టెడ్ సెక్స్ అంటారు, దీనివల్ల కూడా హెపటైటిస్ బి, సి వ్యాధులు వస్తాయి. అంటే శరీరంలో ఉండే ద్రవ పదార్థాలు, అంటే రక్తం కానీ ఇలాంటి వీర్యం కానీ వీటి ద్వారా వచ్చే వైరస్లు వచ్చి హెపటైటిస్ బిసి అవుతుంది. ఈ రెండు రకాల అంటువ్యాధులు. సో ఏఈ అనేది తాత్కాలికంగా లివర్ను దెబ్బతిని క్రమంగా తగ్గిపోతుంది. ఎస్పెషల్లీ మన వర్షాకాలం అప్పుడు బయట కలుషితమైన నీరు, కలుషితమైన ఆహారం ఎక్కువగా దొరుకుతుంది. అలాంటప్పుడు హెపటైటిస్ ఏ, ఈ వ్యాధులు ఎక్కువ ప్రబలమయ్యే అవకాశం ఉంటుంది. అది నేరుగా వచ్చి ఈ వ్యాధులు ఉన్న వాళ్ళకి నేరుగా కామెర్లు, డైరెక్ట్గా జాండీస్ అంటారు, జాండీస్ ఎక్కువ రావడం, లివర్ వాపు రావడం, కాళ్ళు వాపు రావడం వచ్చి కొంతమంది వీళ్ళలో కోమా స్టేజ్ కూడా వెళ్తారు హెపటైటిస్ ఏ, ఈ ఉన్నవాళ్ళు. అలాంటి సందర్భంలో నేరుగా ఐసీయూలో అడ్మిట్ చేసి కొంతమందికి లివర్ మార్పిడి కూడా అవసరం అవుతుంది. ఒకళ్ళకి అలా అవుతుంది అనమాట. సో ఇలా లివర్ మార్చిన పేషెంట్స్ కూడా మా దగ్గర ఉన్నారు. సో హెపటైటిస్ ఏ, ఈ అంటువ్యాధులు ఎక్కువ భాగం ఈ అంటువ్యాధులు ఒక 10 రోజుల్లో అదే తగ్గిపోతుంది. అది మందులు ఇవ్వాలి, ఇచ్చిన వల్ల క్రమంగా అది తగ్గిపోయి ఆగిపోతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రజల్లో కామన్ ఒక మూఢనమ్మకం అనుకోవచ్చు దాన్ని, జాండీస్ రాగానే నేరుగా వెళ్ళి ఆకు కానీ పసరు కానీ ఇలాంటివి తింటారు. అలాగే చేతికి అది వేయించుకుంటారు, ఒక ముద్రలాగా కాల్చుకోవడం, ఇవన్నీ అనవసరం. ప్లస్ వాటి వల్ల ఉపయోగమే లేదు. హెపటైటిస్ ఏ, ఈ వ్యాధులైతే అవి చేసినా చేయకపోయినా 10 రోజుల్లో తగ్గిపోతుంది, 20 రోజుల్లో తగ్గిపోతుంది. ఈ కాల్చుకోవడం వల్ల ఏమనుకుంటారంటే అపోహ, కాల్చినందువల్ల తగ్గిపోయింది అనుకుంటారు. ఎలాగ కాల్చకపోయినా కానీ అది తగ్గిపోయి ఉంటుంది. అలాగే బీసీ వ్యాధులు మీరు కాల్చినా కాల్చుకోకపోయినా తగ్గవు. సో అందువల్ల ఈ గుర్తింపు ఈ గమనించాలి. మీరు ఈ కషాయం లేదా పసరు ఇట్లాంటి తాగడం వల్ల మళ్ళీ లివర్ దెబ్బతింటుంది, నేరుగా లివర్ దెబ్బతిని ఇంకొంచెం ఫెయిల్యూర్ జరుగుతుంది. అందువల్ల ప్రజలు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ కషాయాల వల్ల, చేతి కాల్చుకోవడం వల్ల, ఈ వైరస్ వచ్చినందువల్ల ఉపయోగమే లేదండి. సో ఏఈ వ్యాధులు క్రమేణా తగ్గిపోతాయి 20 రోజుల్లో. బీసీ వ్యాధి, హెపటైటిస్ బి, సి ఈ వ్యాధులు వన్స్ వచ్చిందంటే అవి తగ్గవు, లైఫ్ లాంగ్ ఉంటాయి. బ్లడ్ టెస్ట్ చేస్తే కానీ అవి మనకు బయటపడవు. ఇవి కూడా అంటువ్యాధులు. ఈ రకమైన వ్యాధుల వల్ల లివర్ నేరుగా దెబ్బతింటుంది. దెబ్బతిని లివర్ సిరోసిస్గా మారే అవకాశం ఉంటుంది హెపటైటిస్ బి, సి వీటి వల్ల. సో లివర్ సిరోసిస్ ఉంటే వాటిలో లివర్ క్యాన్సర్గా మార్పు చెందవచ్చు. లివర్ క్యాన్సర్ వస్తే వాటికి ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది. లివర్ సిరోసిస్ ఉండి లివర్ ఫెయిల్యూర్ అయితే మందులు కొంతకాలం పనిచేస్తాయి, లేదంటే లివర్ మార్పిడి చేసుకునే పరిస్థితి వస్తుంది. అందువల్ల హెపటైటిస్ బి, సి అనేది అందరూ స్క్రీనింగ్ చేసుకోవాలి. ఈ వ్యాధి ఉంటే మందులు తీసుకోవాలి లివర్ డాక్టర్స్ దగ్గరికి వచ్చి. లేకపోతే హెపటైటిస్ బికి వ్యాక్సిన్ ఉంది, 3 డోసులు వ్యాక్సిన్ వేస్తే హెపటైటిస్ బి దరికి రాదు. సో ఈ వ్యాక్సిన్ మీద కూడా మీరు అవగాహన కల్పించాలి. సో ఇప్పుడు చిన్నపిల్లలకి అందరికీ హెపటైటిస్ బి వ్యాక్సిన్ వేస్తున్నారు. వేసినందువల్ల ఈ వైరస్ వ్యాప్తి చెందదు. అలాగే హెపటైటిస్ సి వైరస్ కూడా బ్లడ్, రక్తం వలన వచ్చే అంటువ్యాధి. దీనికి నేరుగా ఈ 2-3 సంవత్సరాల నుంచి మంచి రకాలైన మందులు వచ్చాయి, వ్యాక్సిన్. సో ఈ వ్యాధులపైన అవగాహన ఉండాలి. ముందు దశలో గుర్తిస్తే మనం లివర్ మార్పిడిని అవాయిడ్ చేయవచ్చు. అదే లేట్ అయ్యే కొద్దీ లివర్ ప్రాబ్లం రావచ్చు. సో లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి లక్షణాలు ఏంటంటే కామెర్లు, కడుపు ఉబ్బరము, కడుపులో వాటర్ చేరడం, అలాగే రక్తపు వాంతులు, అండ్ కొంతమంది కోమాలోకి వెళ్ళడం. ఈ లక్షణాలన్నీ ఉంటే హెపటైటిస్ వ్యాధుల్ని టెస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. దీన్ని మీరు విరివిగా ప్రజలకి దగ్గరకు తీసుకోవాలని నేను మనవి చేస్తున్నాను.